ఒకటి అడవి నదిలో ఒక మొసలి ఉండేది. అది చాలా శక్తివంతమైనదిగా తనను తాను భావించేది. అది ఇతర జంతువులను చిన్నచూపుతో చూస్తూ వారిని ఎప్పుడూ బెదిరించేది. ఒకరోజు ఒక తెలివైన కొంగ నదికి వచ్చి నీటిని త్రాగడం మొదలుపెట్టింది. మొసలి దాన్ని చూసి, ఈ చిన్న పక్షి నన్ను చూసి ఎందుకు భయపడటం లేదు అని ఆశ్చర్యపోయింది. అది కొంగను వేధించడానికి ముందుకు వచ్చింది. కాని కొంగ హాయిగా నవ్వి చెప్పింది, నీవు నీ శక్తిని ధ్వంసానికి వినియోగిస్తున్నావు. కానీ నిజమైన శక్తి అనేది వినయం మరియు సహాయం చేయగలగడమే. ఈ మాటలు మొసలికి కళ్ళు తెరవజేశాయి. ఆ రోజు నుండి అది ఇతర జంతువులను గౌరవిస్తూ సహాయంగా ఉండటం మొదలుపెట్టింది. నీతి: అహంకారంతో శక్తి వృధా అవుతుంది. వినయం ఉన్నవారే నిజంగా గొప్పవారు. ఒక ఊరిలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. ఒకరు ధనవంతుడు, రెండోవాడు విద్యావంతుడు, మూడోవాడు వినయవంతుడు. వాళ్ళు ఓసారి అడవిలోకి వెళ్లారు. అక్కడ వారికి ఒక పాత విగ్రహం దొరికింది. ఆ విగ్రహం వారిని పరీక్షించేందుకు తలపెట్టింది. విగ్రహం అన్నది, మీలో ఎవడు నిజంగా గొప్పవాడో నేను తెలుసుకుంటాను. ఒక్కొక్కరిగా మీ గొప్పతనాన్ని చెప్పండి. ధనవంతుడు అన్నాడు, నా వద్ద ఎంతగానో ధనం ఉంది. దానితో నేను ఎంతో మందికి సహాయం చేస్తున్నాను. విద్యావంతుడు అన్నాడు, నాకు మంచి విద్య ఉంది. నేనే ఇతరులకు జ్ఞానం పంచుతున్నాను. వినయవంతుడు మాత్రం తక్కువగా మాట్లాడాడు, నేను నిత్యం నేర్చుకుంటూ ఉండి ఇతరుల నుంచి శ్రద్ధగా వినేవాడిని. విగ్రహం చివరికి వారిలో వినయవంతుడిని ఆశీర్వదించింది. ఎందుకంటే వినయం ఉన్నవారే నిజంగా గొప్పవారు. నీతి: అహంకారంతో శక్తి వృధా అవుతుంది. వినయం ఉన్నవారే నిజంగా గొప్పవారు. ఒక ఊరిలో రెండు విద్యార్థులు ఉండేవారు. ఒకవాడు చాలా తెలివైనవాడు, కానీ అహంకారంతో నిండిపోయాడు. మరొకవాడు సరైన జ్ఞానం ఉన్నవాడే కాకుండా ఎంతో వినయంగా ఉండేవాడు. ఒకరోజు గురువు ఇద్దరిని ఒక పెద్ద ప్రశ్న అడిగారు. తెలివైనవాడు వెంటనే సమాధానం చెప్పాడు, కానీ దానిలో గర్వం స్పష్టంగా కనిపించింది. వినయవంతుడు తన సమాధానాన్ని చెప్పే ముందు గురువుకు నమస్కరించి సాదాసీదాగా వివరించాడు. చివరికి గురువు అన్నాడు, జ్ఞానం గొప్పది, కాని దానికి వినయం కలిగితే అది అసలైన గొప్పతనం. అహంకారి విద్యార్థి సిగ్గుపడి వినయం నేర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. నీతి: అహంకారంతో శక్తి వృధా అవుతుంది. వినయం ఉన్నవారే నిజంగా గొప్పవారు. ఒక చిన్న గ్రామంలో రాజు తన కొడుకును మంచి మనిషిగా తీర్చిదిద్దాలని భావించాడు. ఒకరోజు అతను కొడుకును అడవికి పంపి అక్కడి అనుభవాల ద్వారా జీవితాన్ని నేర్చుకోమన్నాడు. కొడుకు అడవిలో నడుస్తూ పోతున్నాడు. అప్పుడు అతడికి ఓ పాత అద్దం కనిపించింది. ఆ అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసి ఎవరో తనను చూస్తున్నట్టు అనిపించి భయపడిపోయాడు. వెంటనే ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి వచ్చి అద్దం ఏమిటో వివరించాడు. ఈ అద్దం నీ ముఖాన్ని మాత్రమే చూపుతుంది. నీవు చిరునవ్వుతో చూస్తే అది కూడా నవ్వుతుంది. కోపంగా చూస్తే అది కూడా కోపంగా కనిపిస్తుంది. కొడుకు అర్థం చేసుకున్నాడు, మనమెలా ఉంటామో ప్రపంచం కూడా అలా ఉంటుందని. మనలో మంచి ఉంటే మనకు ప్రపంచం కూడా మంచిగా కనిపిస్తుంది. నీతి: మన ఆలోచనలు, మన హృదయం ఎలాగైతే ఉంటాయో ప్రపంచాన్ని కూడా అలాగే చూస్తాము. ఒకప్పుడు ఒక ఘనమైన అడవిలో క్రూరమైన సింహం ఉండేది. ప్రతిరోజు అది ఒకటి కంటే ఎక్కువ జంతువులను వేటాడి తినేసేది. జంతువులందరూ భయంతో వణికిపోతూ ఉండేవారు. చివరికి వారు కలిసి ఒక తీర్మానం చేశారు. జంతువులు సింహం వద్దకు వెళ్లి చెప్పాయి, ప్రియమైన రాజా, దయచేసి ఇలా ఎవరినైనా చంపడం మానండి. ప్రతిరోజు మేము మీకు ఒక జంతువును పంపిస్తాము. సింహం అంగీకరించింది. ప్రతిరోజు ఒక జంతువు సింహం వద్దకు వెళ్లేది. ఒకరోజు అది కాకరుక యొక్క వంతు. కాకరుక చాలా తెలివైనవాడు. అతను ఆలస్యంగా నడుచుకుంటూ సింహం వద్దకు వెళ్లాడు. కోపంగా సింహం గర్జిస్తూ అడిగింది, ఇంత లేటుగా ఎందుకు వచ్చావు? కాకరుక సమాధానం ఇచ్చాడు, మార్గమధ్యంలో ఇంకో సింహం ఆపింది. అది చెప్పింది, నేను ఈ అడవికి రాజును అంటూ మీపై సవాలు విసిరింది.
సింహం కోపంతో అరవడం ప్రారంభించింది. నన్ను అక్కడికి తీసుకెళ్ళు. తెలివైన కాకరుక సింహాన్ని ఒక లోతైన బావిలోకి తీసుకెళ్లాడు. అతను చెప్పాడు, ఆ సింహం ఈ బావిలోనే ఉంటుంది. సింహం లోపల చూసింది. తన ప్రతిబింబాన్ని నీటిలో చూసి నిజంగా ఇంకో సింహమని భావించి దానిపై దాడి చేసేందుకు బావిలోకి దూకింది మరియు మునిగి చనిపోయింది. అన్ని జంతువులు ఆనందంతో నర్తించాయి మరియు తెలివైన కాకరుకకు కృతజ్ఞతలు తెలిపారు. నీతి: తెలివి శక్తి కంటే గొప్పది.
ఒక ఊరిలో చిన్న పిల్లవాడు వృక్షాలు నాటే అభిమానం కలిగి ఉండేవాడు. ప్రతిరోజూ ఒక చెట్టు నాటి నీరు పోసి దానికి ప్రేమగా సంరక్షించేవాడు. కొన్ని సంవత్సరాల్లో ఆ చెట్లు పెద్దవి అయ్యి ఊరికి నీడనిచ్చాయి. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. చిన్నవాడు చెప్పాడు, ప్రతి మంచి పని చిన్న నిర్ణయంతోనే మొదలవుతుంది. నీతి: చిన్న చర్యలు గొప్ప మార్పులకు దారి తీయవచ్చు.